హలో గైస్, నేను చెప్పబోయే ఈ కాంబినేషనల్ ఫీచర్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఐఏఎస్ అకాడమీలో కనిపించినా మా ఐఏఎస్ అకాడమీలో అసలు జాయిన్ అవ్వకండి. నేను ఇంత బలంగా చెప్తున్నానంటే ఒక్క క్షణం నేను చెప్పింది వినండి. So Hyderabad IAS Academy located at SR Nagar, it has its own unique features. The first and important feature is its limited batch. So బ్యాచ్కి 30 members మాత్రమే ఉంటారు. 30 మెంబర్స్ కంటే ఏ ఒక్క స్టూడెంట్ ఎక్కువ కనిపించినా కూడా your fee will be refunded. Limited batch ఉండడం వల్ల స్టూడెంట్స్ చాలా ఎఫెక్టివ్గా, చాలా లిబరల్గా క్లాసెస్ వినొచ్చు. వీటితో పాటు ఫ్యాకల్టీ కూడా స్టూడెంట్స్ సెంట్రిక్గా క్లాసెస్ చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎవ్రీడే క్లాస్ అయిపోయిన తర్వాత at least 15 minutes faculty spends times with the students. అంటే స్టూడెంట్కి ఏవైతే డౌట్స్ ఉన్నాయో వాటన్నిటిని క్లారిఫై చేయడంతో పాటు వాళ్ళు రాసిన మెయిన్స్ ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా ఇవాల్యుయేట్ చేస్తారు. అండ్ వీటితో పాటు మన దగ్గర ఎవరైతే ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకుంటారో వాళ్ళందరికీ online access will be free. జనరల్గా ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా ఛార్జ్ చేస్తూ ఉంటారు. బట్ మన దగ్గర ఆఫ్లైన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా online classes free. And the next important thing is its validity. So యూజువల్గా 1 కానీ 2 ఇయర్స్ కానీ వ్యాలిడిటీ ఉంటుంది. చాలా మంది స్టూడెంట్స్కి, ముఖ్యంగా అండర్ గ్రాడ్యుయేట్స్కి validity will be becoming biggest problem. చాలా మంది ముందుగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు, కానీ లిమిటెడ్ వ్యాలిడిటీ ఉండడం వల్ల ప్రతిసారి రెన్యువల్ చేసుకోవాలి అనే ఒక అబ్స్టాకిల్ ఉంటుంది. కానీ మన దగ్గర ఎవరైనా గ్రాడ్యుయేట్స్ కానీ అండర్ గ్రాడ్యుయేట్స్ కానీ ఏ స్టూడెంట్ అయినా once they joins the course, వాళ్ళకు ర్యాంక్ వచ్చేంత వరకు, అంటే వన్స్ జాయిన్ అయిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ అయ్యేంత వరకు వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ the next, so జనరల్గా ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు అనుకున్నట్లు, సో వాళ్ళ మనసులో ఉన్న ఇమాజినేషన్స్కి తగ్గట్టు క్లాసెస్ చెప్తున్నారా లేదా అనేది బిగ్గెస్ట్ డౌట్. దాన్ని ఓవర్కమ్ చేయడానికి స్టూడెంట్స్కి 1 వీక్ పాటు ఫ్రీ డెమోస్ అందించడం జరుగుతుంది. ఈ 1 వీక్లో మీరు అన్ని క్లాసెస్ విని ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్తో మాట్లాడి మీరు 100% సాటిస్ఫై అవుతేనే మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్కి ఉన్న బిగ్గెస్ట్ అబ్స్టాకిల్ ఏంటి అంటే it's information overload. అంటే చాలా ఎక్కువ చదివేసరికి రివిజన్కి తక్కువ టైం కానీ సరిగ్గా ఫోకస్ చేయకపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీన్ని ఓవర్కమ్ చేయడానికి మేము చాలా చాలా లిమిటెడ్ అండ్ ప్రొఫిషియంట్ రిసోర్సెస్ని స్టూడెంట్స్కి అందిస్తాం. వాళ్ళు లిమిటెడ్ రిసోర్సెస్ చదవడం వల్ల ఎక్కువగా రివైజ్ చేసి ఎక్కువ టెస్ట్స్ రాసుకొని వాళ్ళు తమ పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అలాగే స్టూడెంట్స్ చక్కగా చదువుతున్నారా లేదా చూడటానికి the biggest parameter the test series. So దాన్ని బేస్ చేసుకొని మనము ఒక స్పెషల్ పర్ఫార్మెన్స్ అనాలిసిస్ చేస్తూ ఉంటాం. ఇది కంప్లీట్గా డైరెక్టర్ కానీ చీఫ్ మెంటర్ కానీ వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో స్టూడెంట్ ఎలా పర్ఫామ్ చేస్తున్నారు, వాళ్ళకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, సో ఎందుకు తక్కువ మార్క్స్ వస్తున్నాయి, వాటిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, దానికి తగ్గట్టు క్లియర్ కట్ స్ట్రాటజీ అందిస్తాం. ఈ కాంబినేషనల్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్కి హైదరాబాద్ ఐఏఎస్ అకాడమీలో ఉంది. సో ఇంతకుముందు చెప్పినట్టు ఈ కాంబినేషనల్ ఫీచర్స్ ఏ ఐఏఎస్ అకాడమీలో కనిపించినా హైదరాబాద్ ఐఏఎస్ అకాడమీలో అస్సలు జాయిన్ అవ్వకండి. ఈ వేలో స్టూడెంట్స్ ఎన్నో సంవత్సరాలుగా ఐఏఎస్ కావాలి అనే ఆశయంతో ఉంటారు. వాళ్ళ ఆశయాన్ని ఫస్ట్ అటెంప్ట్ లోనే సాధించే విధంగా హైదరాబాద్ ఐఏఎస్ అకాడమీ ఎప్పుడు మీకు తోడ్పాటుగా ఉంటుంది. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయొచ్చు. Thank you.